కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు కలిపితే కుంభరాశి. రాశాధిపతి శని భగవానుడు. రాశిలోనే రాహు సంచార స్థితి ఉండడం, భాద్రపద మాస శుక్లపక్ష పూర్ణిమ తిథి యందున శతభిష నక్షత్రంతో సంపూర్ణ చంద్రగ్రహణం రావడం చాలా దోషంగా భావించగలగాలి. ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితి, అష్టమంలో కుజ సంచార స్థితి. అంటే ప్రస్తుత కాలమానంగా గ్రహాలు ముప్పేట దాడి చేస్తున్నాయని చెప్పి కుంభరాశి వారు బాగా గుర్తు పెట్టుకోగలగాలి. ఇలాంటి కాల సమయంలో విఘ్నేశ్వర స్వామి వారి యొక్క శరన్నవరాత్ర మహోత్సవ దీక్షలో పాల్గొనడం, చంద్రుణ్ణి చూడకపోవడం బాగా సంకల్పించాలి.